SN9 news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా కేంద్రం ఎంజీ రోడ్డులో గల లావణ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో సంతానం లేని దంపతులకు చెన్నై ఫెర్టిలిటీ సెంటర్ మాదాపూర్ డాక్టర్లచే ఉచిత ఫెర్టిలిటీ క్యాంపు, ఫ్రీ ఓపీ నిర్వహించారు. 7000 విజయవంతమైన డెలివరీ కేసులతో హైదరాబాద్ యొక్క టాప్ మోస్ట్ ఐవీఎఫ్ సెంటర్ ఇప్పుడు మన తెలంగాణలో అతి తక్కువ ధరకే ఐవీఎఫ్ ప్యాకేజీ అందిస్తున్నారు. సంతానం లేని దంపతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని డాక్టర్ లావణ్య, డాక్టర్ మాధురి కోరారు. అదేవిధంగా లావణ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో general medicine, general surgeon, critical care, psychiatry, anaesthesia, 24 గంటల వైద్య సదుపాయం కలదు అని తెలిపారు.
Hello viewers, I'm Doctor Madhuri. నేను gynecologist and infertility specialist, Chennai fertility centre Hyderabad branch నుంచి వస్తున్నాను. ఈరోజు ఇక్కడ లావణ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, ఎంజీ road, Suryapet నందు ఇన్ఫర్టిలిటీ కపుల్స్ కోసం ఫ్రీ ఫర్టిలిటీ క్యాంప్ నిర్వహిస్తున్నాము. దీంట్లో ఈ క్యాంప్ ప్రత్యేకత ఏమిటంటే, 1.5 ల్యాక్స్ ప్యాకేజ్కి IVF, hysteroscopy, ICSI, embryo transfer, egg freezing, semen analysis అన్నీ ఇంక్లూడ్ అయి ఉంటాయి. No hidden charges. Please utilize these services. If you are having any tubal block, లేకపోతే ఎండోమెట్రియోసిస్, ఫైబ్రాయిడ్స్, వన్ ఇయర్ అయినా కూడా సంతానం కలగట్లేదు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా అడ్రస్ వచ్చేసి మాదాపూర్లో కావూరి హిల్స్, దుర్గం చెరువు రోడ్ మీద ఉంటుంది. For appointments, please contact 9343930009.
నమస్కారం. నేను డాక్టర్ బొల్లె లావణ్య, gynecologist from లావణ్య మల్టీ స్పెషాలిటీ hospital, MG road, Suryapet. ఇవాళ మన హాస్పిటల్ నందు చెన్నై ఫర్టిలిటీ సెంటర్ వారి తరపున ఉచితంగా సంతానలేమి వారి కోసం ఓపీ చూడబడుతుంది. ఇట్టి అవకాశాన్ని సూర్యాపేట మరియు పట్టణ పరిసర ప్రాంత ప్రజలు ఉపయోగించుకోవాల్సిందిగా మనవి. అంతేకాకుండా లావణ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు general medicine, general surgery, orthopedic, psychiatry, anaesthesia మరియు క్రిటికల్ కేర్ సర్వీసెస్ 24 గంటలు చూడబడుతుంది. Thank you.